హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే ఎండు చేపల పులుసు అయితే పెట్టానండి. చిన్నప్పుడు మా అమ్మగారు ఎప్పుడో వండేవారండి. అప్పుడు టేస్ట్ భలే మంచిగా ఉండేదండి. ఇప్పుడు ఈ డేస్లో ఆర్గానిక్గా పోయి అన్ని కెమికల్స్ పడుతున్నాయండి ప్రతి దాంట్లో కూడా. అందుకనేసి ఇలాంటి వంటలు చేయడం మానేశానండి. కానీ ఎంతో ఒకేసారి బాగా తినాలనిపించింది. ఎలాగో మా ఆయన గారు ఇంటి దగ్గరే ఉన్నారని తెప్పించుకున్నానండి. ఇంకా లేట్ చేయకుండా ఇది ఎలాగైతే చేశానో మీకు వీడియో చూపిస్తాను రండి. దీనికోసం నేనైతే రెండు చేపలను అయితే తెప్పించానండి, ఎండు చేపలని. ఒక కొన్ని ఒక బాండి పెట్టి కొద్దిగా ఆయిల్ అయితే పోసి ఈ చేప ముక్కలు నీట్గా clean చేసుకున్నానండి. ఇది తినేటప్పుడు ఎంత టేస్ట్గా ఉంటుందో దీన్ని clean చేసేటప్పుడు అంత నీచు స్మెల్ కూడా వస్తుందండి. అందుకనే చాలా నీట్గా తోముకోవాలండి. నేనైతే బండకేసి పామానండి, పైన పులుసంతా పోయి దాని మీద ఉన్న జిడ్డు వైట్దంతా పోవడానికి. ఇంకా నేనైతే నీట్గా శుభ్రంగా కడిగి ఇలా ఫ్రై చేసుకున్నానండి. చిన్నప్పుడు మా అమ్మ అయితే ఇలాగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో కొద్ది కారం వేసి కొద్దిగా సాల్ట్ పసుపు వేసేదండి. మనం పప్పుచారులో కానీ సాంబార్లో కానీ సైడ్ డిష్గా చాలా బాగుండేదండి. పప్పుచారు ఉప్పు చేప అంటారు కదండి, అలానే అలానే అలాంటిదేనండి ఇది కూడా. ఇంకా నేను వేయించిన చేప ముక్కలన్నీ పక్కకు తీసానండి. మూడు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసి అదే ఆయిల్లో ఫ్రై చేసుకున్నానండి. ఇంకా ఈ ఉల్లిపాయలు వేసేటప్పుడు అయితే ఈ స్మెల్ అయితే చాలా బాగుందండి. ఈ స్మెల్ చూడడానికి చిన్నప్పుడు కూడా మేము ఈ స్మెల్ చూసి అబ్బా అబ్బా అనేవాళ్ళము. కానీ ఇప్పుడైతే చాలామంది పిల్లలు ఈ స్మెల్ని అస్సలు కూడా నచ్చట్లేదు వాళ్ళకి. అబ్బా ఏంటి ఏంటి అంటున్నారు. కానీ మనమైతే ఎంత ఇష్టంగా తినేవాళ్ళు. నైంటీస్ కిడ్స్ అందరికీ కూడా ఇలాంటి స్పెషల్ అనేది మెమరీస్ చాలా ఎక్కువగా ఉంటాయండి. నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే నానబెట్టుకున్నానండి పులుసు కోసం. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసి వేసుకున్నానండి. మూడు మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ దోరగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కాసేపు మూత పెట్టాను. మూత తీసి బాగా కలుపుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకుంటే, బాగా ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ పులుసులో మరి ఉల్లిపాయలు ఉల్లిపాయల కింద కనపడకుండా ఉంటుందండి. ఇంకా మా వారైతే ఈ ఇది చాలా ఇష్టంగా తింటారండి. మేము ఈ మధ్య చాలా నాన్ వెజ్ తగ్గించేసాము. కానీ ఒకేసారి తినాలనిపించిందని తప్పక తెప్పించుకున్నానండి. అలాగే ఇందులో కొద్దిగా సాల్ట్ పసుపు కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే ఈ ఆయిల్లో పట్టిన స్మెల్ అంతా కూడా ఆనియన్స్ కూడా చాలా బాగా పట్టిద్దండి. ఓకేనండి, ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకొని కొద్దిగా సాల్ట్ పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం కారం అయితే వేస్తున్నానండి. నా టేస్ట్కి తగ్గట్టు నేను రెండు స్పూన్ల కారం అయితే వేసానండి. ఇక మీ ఇష్టం, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. అలాగే వేయించి పక్కన పెట్టుకున్న ఈ చేప ముక్కలను కూడా ఇందులో వేసేసానండి. ఇలా వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఈవెన్ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే కొద్దిగా వాటర్ వేస్తానండి. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చేసేటప్పుడు అయితే నేనైతే చేప ముక్క పైన లోపల ముళ్ళు ఉంటాయి కదండి, తినడానికి చాలా ఇబ్బంది పడేదాన్ని. కానీ టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుండేదండి. ఇప్పుడు మా పాపకైతే నేను ఏమీ అలవాటు చేయలేదండి. అసలు నాన్ వెజ్ చాలా తక్కువ, అది ఏమీ అలవాటు చేయట్లే. టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్లోకి వచ్చిందండి మా పాప. నేనైతే కొద్దిగా వాటర్ వేసి దాన్ని బాగా మగ్గపెట్టానండి. అలా మగ్గపెట్టిన తర్వాత కొంచెం పులుపు అయితే తీసి పోసుకున్నానండి చింతపండులోంచి. అలాగే నేను ఈరోజు నాకు కొంచెం రొటీన్ వర్క్స్ ఉన్నాయండి. ఇంకా బెడ్షీట్లన్నీ clean చేసి దివాన్ కాట్ మీద అంతా నీట్గా వేసి సర్దుకున్నానండి. అలాగే రోజుకొక వంటగదిలో ఒక్కొక్క ర్యాక్ clean చేద్దామనేసి పైన రెండు ర్యాక్లు clean చేసి పెట్టుకున్నానండి. రోజుకొక రెండు ర్యాక్లు clean చేసేలాగా రేపు కూడా మిగతా రెండు కూడా clean చేస్తానండి. పనిలో పని ఇవి కూడా clean చేసేసి నీట్గా గాజు సామాను, స్టీల్ సామాను తోముకొని నీట్గా పెట్టుకున్నానండి. ఇంకా ఒక పక్క కర్రీ అయితే అయిపోయిందండి, చాలా మటుకి మగ్గిపోయిందండి. ఇంకా నేనైతే ఈరోజు నా లంచ్ని దీంతో కంప్లీట్ చేస్తున్నాను. మీరేం వండారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుందండి. చూడండి, కర్రీ అయితే చాలా బాగా కుక్ అయింది. వేడి వేడి అన్నంలో ఇంకా సర్వ్ చేసుకుని తినడమేనండి. ఎప్పుడైనా ట్రై చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి ట్రై చేయండి. Thanks for watching అండి.